ఓం శాంతి. పద్నాలుగు పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. విఘ్నాల నుండి ముక్తి అయ్యే సహజ యుక్తి. సర్వుల ముక్తి జీవన్ముక్తి దాత శివబాబా తన గారాభమైన పిల్లలతో మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు బాప్దాదా సదా తన అతి గారాభమైన ప్రియమైన పిల్లలను స్నేహ దృష్టితో సర్వశ్రేష్ఠులు తన యొక్క శిరో కిరీటాలు అయిన పిల్లలను పదమాపదం భాగ్యశాలుర రూపంలో చూస్తూ సదా సంతోషిస్తూ ఉన్నారు. కల్ప పూర్వం తప్పిపోయిన పిల్లలు ఎంత శ్రేష్ఠ పదవిని పొందటానికి యోగ్యులయ్యారు అని ప్రతి బిడ్డ యొక్క యోగ్యత మరియు విశేషత బాప్దాదా ముందు సదా స్పష్టంగా ఉంటుంది. మరియు బాప్దాదా ప్రతి ఒక్క బిడ్డ విశేషత యొక్క విలువను తెలుసుకొని ప్రతి ఒక్కరిని అమూల్య రత్నంగా భావిస్తున్నారు. సదా బాప్దాదా స్మృతి స్వరూపులు, సదా సహయోగి పిల్లలు తన యొక్క విభిన్న విలువైన రత్నాలతోనే సదా తోడుగా ఉంటారు. ఎంత అమూల్య రత్నాలు అంటే వారిని బాబా తన కంఠహారంగా, హృదయ సింహాసన అధికారులుగా, నయన సితారాలుగా, శిరోకిరీటంగా చేసుకున్నారు. విశ్వంలో తనతో పాటు పూజనీయంగా తయారు చేశారు. అనేక భక్తులకు ఇష్ట దేవతగా తయారు చేశారు. ఇటువంటి స్వమానంలో సదా స్థితులై ఉంటున్నారా? ఏ దృష్టితో అయితే బాప్దాదా మరియు విశ్వం చూస్తూ ఉందో అదే స్వరూపంలో సదా స్థితులవుతున్నారా? ఈరోజు బాబా మరియు దాదా ఇద్దరికీ పిల్లల గురించి ఆత్మిక సంభాషణ జరిగింది. బాప్దాదా అన్నారు, సహజ యోగి పిల్లలు, రాజర్షి పిల్లలు నడుస్తూ నడుస్తూ తీవ్ర గతి నుండి అప్పుడప్పుడు ఆగిపోతున్నారు. ఎందుకు ఆగిపోతున్నారు? తమ జీవితం యొక్క భవిష్య శ్రేష్ఠ గమ్యం స్పష్టంగా కనిపించటం లేదు. ఇక ముందు ఏమవుతుందో అనే ప్రశ్న యొక్క పరీక్ష పేపర్ ఎదురుగా వస్తుంది. దీని కారణంగా తీవ్ర వేగం నుండి లేదా తీవ్ర పురుషార్థం నుండి పురుషార్థంలోకి వచ్చేస్తూ ఉన్నారు. వచ్చిన విఘ్నాన్ని తొలగించే మరియు రాయిని దాటే ధైర్యం తక్కువ అవుతోంది. అందువలన నడుస్తూ నడుస్తూ అలసిపోతున్నారు. కొంతమంది అలసిపోతున్నారు, కొంతమంది మానసికంగా బలహీనంగా అవుతున్నారు. అంటే తమలో తాము నిరాశ అవుతున్నారు.
ఇటువంటి సమయంలో బాబా యొక్క సహాయము లభిస్తూ ఉన్నా కానీ నిస్సహాయులుగా అనుభవం చేసుకుంటూ ఉన్నారు. కానీ బాప్దాదా ఒక్క సెకండ్ యొక్క సహజ సాధనము లేదా ఏ విఘ్నం నుండి అయినా ముక్తి అయ్యే యుక్తి ప్రతి సమయం వినిపిస్తున్నారు. కానీ అది మర్చిపోతున్నారు. ఒక్క సెకండ్లో స్వస్వరూపము అనగా ఆత్మిక జ్యోతి స్వరూపం మరియు కర్మలో నిమిత్త భావం యొక్క స్వరూపం, ఈ డబల్ లైట్ స్వరూపం ఒక్క సెకండ్లో మనల్ని దాటిస్తుంది. కానీ పిల్లలు ఏం చేస్తున్నారు? దుమికి దానిపై నుండి వెళ్ళిపోవటానికి బదులు ఆ రాయిని తొలగించడంలో నిమగ్నమవుతున్నారు. అంటే ఈ పరిస్థితి ఎలా తొలగిపోతుంది, ఎప్పుడు తొలగిపోతుంది, ఎందుకు ఇలా వచ్చింది, ఇలా దీని కారణంగా వారిలో శక్తిని అనుసరించి ఉన్న ధైర్యం, ఉల్లాసం దానిలోనే సమాప్తి అవుతున్నాయి. మరియు అలసిపోతున్నారు లేదా మనస్సును బలహీనం చేసేసుకుంటున్నారు. పిల్లల యొక్క ఈ శ్రమ చూసి బాప్దాదాకు కూడా దయ కలుగుతుంది. ఎగరండి మరియు ఒక్క సెకండ్లో దాటేయండి, కానీ మర్చిపోతున్నారు. అందువలన ఈరోజు ఆత్మిక సంభాషణ జరిగింది. పిల్లలు ఏం చేస్తున్నారు మరియు బాప్దాదా ఏం చెప్తున్నారు? చిన్న విస్మృతి మరపు కారణంగా సహజమైన మార్గాన్ని కూడా ఇంత కష్టంగా చేసుకుంటూ ఉన్నారు. దానిలోనే స్వయమే అలసిపోతున్నారు. ఇంకా ఏం చేస్తున్నారు? వ్యర్థ సంకల్పాల యొక్క తుఫాను స్వయమే రచించుకుంటున్నారు మరియు ఆ తుఫానులో స్వయమే కదలిపోతున్నారు. అనేక ప్రాప్తుల ఆధారంగా నిశ్చయం యొక్క పునాది కదులుతోంది. వినాశనం అవుతుందో అవ్వదో, భగవంతుడి మాట నిజమో కాదో, ప్రపంచం వారికి నిశ్చయంతో చెప్తామా వద్దా, గుప్తంగా ఉంచుదామా ప్రత్యక్షం చేద్దామా, ఇంకా ధనం చేస్ అంటే జమ చేసుకుందామా సంపాదించుకుందామా, లేక మన దగ్గర ఉన్నది సేవలో ఉపయోగించుదామా, కుటుంబాన్ని సంభాళించాలా లేక సేవలో ఉండిపోవాలా, ఆఖరికి ఏమవుతుంది? బాబా అయితే నిరాకారి మరియు ఆకారి అయిపోయారు. సాకారంలో అన్నీ ఎదుర్కోవాల్సింది మేమే కదా. ఇలా వ్యర్థ సంకల్పాల యొక్క తుఫాను స్వయానికి స్వయమే రచించుకుంటున్నారు. మామూలు తుఫాను ఎక్కడెక్కడికో తీసుకెళ్ళిపోతుంది కదా. అలాగే ఈ వ్యర్థ సంకల్పాల తుఫాను తీవ్ర పురుషార్థం నుండి సాధారణ పురుషార్థానికి తీసుకొస్తుంది. ఇటువంటి తుఫానులలోకి రాకండి. ఇటువంటి పిల్లలను బాప్దాదా అడుగుతున్నారు. ఇప్పటికి మీరు నిమిత్త మాత్రుల లేక గృహస్థుల?
మీరు నిమిత్తులు అయితే బాధ్యత ఎవరిది? మీదా లేక బాబాదా? బాధ్యత బాబాది అయినప్పుడు అవుతుందా అవ్వదా, ఏమవుతుంది? ఇది కూడా బాబా బాధ్యత లేక మీదా? నిశ్చయ బుద్ధి ఉంది అంటే మొదటి గుర్తు ఏమిటి? నిశ్చయ బుద్ధి నిజంగా మీకు ఉంటే సదా నిశ్చింతులుగా ఉంటారు. బాబా మీ చింతలన్నీ తనపై ఉంచుకుంటే ఇక మీకెందుకు చింత? వినాశనం ఎప్పుడవుతుంది, అవుతుందా అవ్వదా? ఈ చింతలు బ్రాహ్మణ జీవితంలో ఎందుకు? బ్రాహ్మణ జీవితం వజ్రతుల్యమైన జీవితం, బాబాతో కలయిక జరుపుకునే జీవితం, ఉన్నత కళ యొక్క జీవితం, సర్వ ఖజానాలతో సంపన్నమయ్యే జీవితం, సర్వ అనుభూతులతో సంపన్న జీవితం. ఇటువంటి జీవితం ఇష్టం అనిపించడం లేదా? త్వరగా అయిపోవాలి అని అనుకుంటున్నారా? ఏదైనా కష్టము శ్రమ ఉందా? భక్తి మార్గంలో పిలిచారు కదా. ఈ అతీంద్రియ సుఖం యొక్క జీవితం ఒకటికి నాలుగు రెట్లు అవ్వాలి అని. కానీ ఇప్పుడు అలసిపోయారు. ఇలాంటి సంకల్పాలు చేసే వారిని చూసి బాబాకు నవ్వు వస్తుంది. ఇటువంటి సంకల్పాలు చేస్తున్నారు, అసలు మీకు అప్రాప్తి ఏమిటి? కళ్యాణకారి బాబా మరియు కళ్యాణకారి జీవితం. బాబా ఏదైతే చెప్తున్నారో దానిలో అనేక రకాలుగా కళ్యాణం నిండి ఉంటుంది. ఎందుకు చెప్పారు, ఎలా చెప్పారు? ఇలాంటి సంకల్పాలతో నిశ్చయం యొక్క పునాదిని ఎందుకు కదుపుకుంటూ ఉన్నారు? ఇలాంటి చిన్న చిన్న తుఫానులలో పునాది కదిలిపోతే మహా వినాశనం యొక్క మహా తుఫానులలో ఎలా నిలబడి ఉండగలరు? ఇప్పుడైతే కేవలం మీ వ్యర్థ సంకల్పాల యొక్క తుఫానే ఉంది. కానీ మహా వినాశనం జరిగేటప్పుడు అనేక రకాలుగా నాలుగు వైపులా తుఫానులు ఉంటాయి. అప్పుడేం చేస్తారు? ఇంత చిన్న విషయంలో ఎందుకు అలజడి అవుతున్నారు? ఇప్పుడైతే ఇంకా సమయం లభించింది, బాబా సహాయము లభించింది, అనేక రకాల ఖజానాలు లభించాయి. అన్నీ లభించి కూడా ఇది సమాప్తి అయిపోవాలి అనే ఉత్కంఠ ఎందుకు పెట్టుకుంటూ ఉన్నారు? సుఖం యొక్క రోజులు రానున్నాయి, ధైర్యం వహించండి. ఎప్పుడు మరియు ఎందుకు అనే అధైర్యంలోకి రాకండి. మీ వ్యర్థ సంకల్పాల యొక్క తుఫానును సమాప్తం చేసుకోండి. ధనవంతులుగా సమర్థవంతులుగా అవ్వండి. సదా నిశ్చయ బుద్ధిగా ఉండండి. కళ్యాణకారి బాబా మరియు కళ్యాణకారి సమయం యొక్క ప్రతి సెకండు లాభం పొందండి. మొత్తము కల్పంలో ఇటువంటి ధనవంతమైన భాగ్యవంతమైన రోజులు, భాగ్య విధాత యొక్క సాంగత్యంలో ఉండే రోజులు మళ్ళీ రావు.
వినాశన సమయంలో కూడా ఈ ప్రాప్తి యొక్క రోజులను జ్ఞాపకం చేసుకుంటారు. అందువలన డ్రామా అనుసారం కళ్యాణార్థము డ్రామా యొక్క దృశ్యాలను త్రికాలదర్శిగా అయ్యి ధైర్యము మరియు ఉత్సాహంతో సమర్థ ఆత్మలుగా అయ్యి స్వయం సమర్థంగా ఉండండి మరియు విశ్వాన్ని కూడా సమర్థంగా చేయండి. రాయిని పగలగొట్టడంలో అలసిపోవద్దు. స్వయం తుఫానులలో కదలవద్దు. అచంచలంగా అవ్వండి. అర్థమైందా? రాయి అంటే ఇక్కడ పరిస్థితి అనేది, లేదా మీ ఆలోచన అనేదే కావచ్చు. ఏం చేస్తున్నారో మరియు ఏం చెయ్యాలో అర్థమైందా? పిల్లలు ఎలాంటి ఆటలు ఆడుతున్నారు? ఇదే ఆత్మిక సంభాషణ బాప్దాదాలు ఇద్దరికీ జరిగింది. ఇప్పుడు సమర్థ ఆట ఆడండి. దాని ద్వారా ఈ ఆటలన్నీ సమాప్తి అయిపోతాయి. మనస్సు బలహీనం అవ్వడానికి బదులు సంతోషం అవుతుంది. ఇప్పుడు ఈ సంకల్పాలన్నింటినీ మహాయజ్ఞంలో స్వాహా చేసి వెళ్ళాలి. మీ వెంట తీసుకెళ్ళకూడదు. సదాకాలికంగా ఇక్కడే స్వాహా చేసేయాలి. స్వయం స్వాహ అయిపోతే ఈ సంకల్పాలు ఎలా వస్తాయి? అందువలన స్వాహ అయిపోయినట్లు నైవేద్యం పెట్టి వెళ్ళాలి. సమర్థ సంకల్పాలు అనే పళ్ళును నైవేద్యంగా పెట్టాలి. అర్థమైందా? ఏమి నైవేద్యం చేయాలో? మంచిది. ఈ విధంగా సదా నిశ్చింత, సదా నిశ్చయ బుద్ధి ఆత్మలకు ప్రతి మహావాక్యం యొక్క మహాన్ అర్థం తెలుసుకునే వారికి, సంకల్పాలకు కూడా నిమిత్తంగా భావించే వారికి, అనగా బాబా యొక్క సంకల్పమే పిల్లల యొక్క సంకల్పం. ఇలా మనస్సు బుద్ధి సంస్కారంలో బాబా సమానమైన వారికి, బాప్దాదాకు సమీపాత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.